హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. Welcome back to our channel Srihari four four nine five vlogs. ఈ వీడియోలో mango milk shake with ice క్రీమ్తో ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. చాలా బాగుంటుంది టేస్ట్. చిన్న వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇంకా లేట్ చేయకుండా mango milkshake ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఇప్పుడు ఒక కప్ తీసుకొని ఇందులోకి ఇరవై జీడిపప్పుల్ని వేసి నార్మల్ వాటర్ని కూడా వేసి ఇరవై నిమిషాల వరకు నానబెట్టుకోవాలి. ఇరవై నిమిషాల తర్వాత చూడండి, జీడిపప్పులు బాగా నానిపోయి ఉన్నాయి. వీటిని నీళ్లు వంపేసి ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు రెండు మీడియం సైజు మ్యాంగోస్ని, ఇలా బాగా పండిన మ్యాంగోస్ని తీసుకొని పైన తొక్క తీసేయాలి. పీల్ మొత్తం తీసేసి ఒకటిన్నర మామిడి పండుని పెద్ద పెద్ద పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇంకా సగం మామిడి పండుని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి నానబెట్టిన జీడిపప్పులు అలాగే mango ముక్కలు, పెద్ద సైజు ముక్కలు వేసి ఆరు టేబుల్ స్పూన్స్ షుగర్ యాడ్ చేయాలి. వీటన్నిటిని వేసి మూత పెట్టుకొని మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి రెండు కప్పులు కాచి చల్లార్చి మీగడలేనటువంటి పాలను యాడ్ చేసి మళ్ళీ ఒకసారి మెత్తగా గ్రైండ్ చేయాలి. గ్రైండ్ చేసిన తర్వాత ఇది వచ్చేసి మరి మిల్క్ షేక్ అంటే మరి పల్చగా ఉండదు, కన్సిస్టెన్సీ అనేది కొంచెం థిక్గానే ఉంటుంది. ఎందుకంటే జీడిపప్పులు యాడ్ చేసాం కదా, అందులోనూ మీడియం సైజు మ్యాంగోస్ తీసుకున్నాను నేను ఇక్కడ. మీరు కొంచెం పల్చగా ఇంత థిక్ కన్సిస్టెన్సీ వద్దు అనుకుంటే కనుక మీరు కొంచెం మీడియం సైజు మ్యాంగోస్ కాకుండా చిన్న సైజు మ్యాంగోస్ తీసుకోండి. అప్పుడు కొంచెం కన్సిస్టెన్సీ అనేది కొంచెం పల్చగా ఉంటుంది. ఇక్కడ డైరెక్ట్గా ఐస్ క్యూబ్స్ను mango మిల్క్ షేక్లో వేసేసి ఇలా తాగొచ్చు, లేదు అని అంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని తాగొచ్చు. నేను ఇక్కడ ఐస్ క్యూబ్స్ యాడ్ చేయలేదు. mango మిల్క్ షేక్ని ఫ్రిడ్జ్లో పెట్టి కూల్ అయిన తర్వాత బయటికి తీసాను. ఇప్పుడు గ్లాసెస్ తీసుకొని ఈ అన్ని గ్లాసెస్లోకి ఒక్కొక్క స్పూను ఐస్ క్రీమ్ వేయాలి. ఐస్ క్రీమ్ వేసిన తర్వాత mango మిల్క్ షేక్ని కూడా వేసి వీటిపైన మళ్ళీ మనం స్మాల్ పీసెస్ కట్ చేసి పెట్టుకున్నాం కదా ముందుగా mango ముక్కలు, వాటిని కూడా యాడ్ చేసి mango పీసెస్ పైన మళ్ళీ ఐస్ క్రీమ్ యాడ్ చేయాలి. ఐస్ క్రీమ్ కంపల్సరీ అని అంటే ఏం లేదు, వితౌట్ ఐస్ క్రీమ్ కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మీరు వెనీలానే కాదు ఏ ఫ్లేవర్ ఐస్ క్రీమ్ అయినా కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి ఈ సమ్మర్లో mango మిల్క్ షేక్ని. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే నేను ఏ కొత్త వీడియో పెట్టినా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది.
ముఖ్యంగా ఈ mango milk shake చిన్నపిల్లలకి చాలా చాలా బాగా నచ్చుతుంది. తప్పకుండా ట్రై చేయండి. చాలా బాగా ఎంజాయ్ చేస్తూ తాగుతారనమాట. ఈ వీడియో ఎలా అనిపించింది కామెంట్ చేయండి. Thank you so much for watching.